హాయ్ అండి, మన షాప్ వచ్చేసి అద్వితా సిల్క్స్. మన అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మన స్టోర్లో మనకు చాలా ఎక్స్క్లూజివ్ అండ్ ఫ్యాన్సీలో డిఫరెంట్ టైప్ వెరైటీ చూడాలంటే కొత్త వెరైటీ అండి. డోలా సిల్క్లో వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది మీకు ఆల్ ఓవర్లో, డోలా సిల్క్లో ఆల్ ఓవర్లో వచ్చేస్తుంది. మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫినిషింగ్ వచ్చి బార్డర్ మీకు ఫోర్ ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ దీన్ని పళ్ళు చూసుకోవచ్చు, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది మీకు శారీ వచ్చేసి విత్ గ్రాండ్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూసుకోండి, ప్లేన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది మీకు, ఇలా వచ్చేస్తుంది. మనకు ఫ్యాన్సీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకు వీడియో వీడియోలో ఒక్కొక్క ఐటమ్ చూపించేస్తాను. ఈ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒకసారి మనం కలర్స్ చూసేద్దాం. ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా మీకు మన స్టోర్కి విజిట్ అవ్వండి. మీకు ఫ్యాన్సీ అనే కాదు, మన స్టోర్లో పట్టు, కాటన్ వెరైటీస్ చాలా ఉంటుంది. ఇవన్నీ కలర్స్. ఫ్యాన్సీలో కూడా మీకు వర్క్ శారీస్, పట్టు స్టైల్ చాలా పెట్టుబడి నుంచి అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్. మీకు హోల్సేల్ రీసెల్లర్స్ ఎవరున్నా మన స్టోర్కి వచ్చేసి మాట్లాడితే వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది. మీకు light fancy colours, light colours, dark colours అన్ని వెరైటీస్ వస్తుంది చూడండి. మీకు చాలామంది ఇప్పుడు పేస్టల్లో ట్రెండింగ్ కలర్స్ కూడా అడుగుతారు. ఇలా పేస్టల్ కలర్స్ వచ్చేస్తుంది మీకు. ఆనియన్ పింక్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. మన దగ్గర వచ్చేసి చాలా యూనిక్ అంటే యూనిక్ డిజైన్స్, మార్కెట్లో దొరికే డిజైన్స్ కంటే కూడా యూనిక్ డిజైన్స్. మెయిన్ ఏమంటే క్వాలిటీ అనేది తగ్గేదే లేదండి, అంత బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. వీటన్నిటికీ ఆల్ ఓవర్ ఫినిషింగ్ వచ్చి పళ్ళు ఆల్ ఓవర్ గ్రాండ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది. మీకు లైట్ కలర్స్ అంటే లైట్ ఉన్నాయి, డార్క్ కలర్స్ అంటే డార్క్ ఉన్నాయి. మీకు తక్కువ బడ్జెట్లో మంచి గ్రాండ్ ఫినిషింగ్ ఇచ్చే శారీస్ అండి. ఇందులో ఆల్ ఓవరే కాకుండా మనకు బూటా స్టైల్లో కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఆల్ ఓవరే కాకుండా మనకు ఇలా బూటా స్టైల్లో కూడా వస్తుంది. చాలామంది ఆల్ ఓవర్ హెవీ వద్దు, మనకు బూటా సింపుల్లో కావాలంటే కూడా ఇలా బూటా స్టైల్లో ఉంది. ఇంకా మనకు ఇది కొత్తగా వస్తుందండి, మార్కెట్లో లేని కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా కొత్త కాంబినేషన్ చూసుకోండి. రాజారాణి ఇదే డోలా సిల్క్లో ఇప్పుడు కొత్తగా నేయిస్తున్నాం అనమాట. మీనా బూటీస్ వచ్చి ఆల్ ఓవర్ వచ్చేస్తుంది, మీనా వర్క్లో కొత్తగా వస్తుంది. మీరు కామెంట్ కూడా చేయండి ఇలాంటి డిజైన్స్ నచ్చితే, ఎందుకంటే మీ కామెంటే మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలాంటివి కొత్త కొత్తవి క్రియేట్ చేయడానికి మనకు హెల్ప్ అవుతుంది. అండ్ వీటన్నిటి ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ మధ్యలోనే ఉంటుంది. అండ్ ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ కోసం మన స్టోర్కి విజిట్ చేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Sri Lakshmi white house ground floor, shop number eighteen అండి. Thank you.